Hi everyone, good evening. మా చిన్న పాపకైతే జ్వరం వచ్చింది. ఇచ్చాడు నాన్న, ఇచ్చాడు ఇచ్చాడు ఇచ్చాడు. ఇంజెక్షన్స్ అయితే వేపించాం, కానీ కొంచెం కంట్రోల్ అయింది. వేరే హాస్పిటల్ తీసుకెళ్ళామంటేనేమో ఫుల్ రెయిన్ ఈరోజు మార్నింగ్ నుండి, అసలు నైట్ నుండి వర్షం అస్సలు ఇడవట్లేదు. సో ఇక్కడ నుంచి వెళ్ళడం అయితే బాగా కష్టం మాకు. ఇచ్చాడు నాని ఫుడ్ ఏం తినట్లేదు, అసలు పాలు కూడా తాగట్లేదు. ఇప్పుడు కూడా రెయిన్ పడుతూనే ఉంది, సౌండ్స్ వస్తున్నాయి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మీకు కూడా అక్కడ వర్షం పడుతుందా?
హాయ్ అండి అందరికీ. నెక్స్ట్ డే మేమైతే పాపను తీసుకొని హాస్పిటల్కి వెళ్తున్నాం. సో వెళ్తుండగా వీడియో తీసానండి. పెద్ద పాప, చిన్న పాప వాళ్ళ డాడీ ముందట కూర్చుందండి. సో లొకేషన్ బాగుంది కదండి. ఇది మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాం. అలా వెళ్తుండగా వీడియో చాలా బాగుంటుందండి. సో నెక్స్ట్ ఇంకా ఆల్మోస్ట్ వచ్చేసిందండి. వీడియో తీస్తున్నా, అయిపోయింది ఇక. ఇక్కడ హాస్పిటల్కి రీచ్ అయినాం సిరిసిల్లలో. వీడియో తీసుకుంటా ఉన్నాం, టైంపాస్ చేస్తున్నాం. అక్కడ డాక్టర్ రాలేదు యాక్చువల్గా, అందుకోసమని ఫోన్ చూపెడుతూ కాసేపు ఆమెని అట్లా పట్టుకున్నాం. ఆమె ఉండట్లేదు యాక్చువల్గా, అందుకే అండి. సో అక్కడ గణపతిని తీసుకెళ్తారండి. చాలా బాగా అనిపించింది, అందుకోసమని వీడియో తీసాను. మధ్యలో బస్సు వచ్చిందండి, అందుకోసమని మళ్ళీ స్టాప్ చేసి వీడియో తీసానండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే బాయ్ అండి.